వేణుర్మధురో రేణుర్మధురః పాణిర్మధురః పాదౌ మధురౌ నృత్యం మధురం సఖ్యం మధురం మధురాధిపతేరఖిలం మధురం. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఈరోజు ధనుర్మాసం ముగ్గువేస్తూ భగవద్గీతలోని రెండవ అధ్యాయమైన సాంఖ్యయోగం యొక్క విశేషాలను మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే, welcome to my channel Gayathri Pavan Speaks. ధృతరాష్ట్రునితో సంజయుడు ఇలా అన్నాడు. మహారాజా, దయతో, జాలితో, దుఃఖంతో కన్నీళ్లు కారుస్తున్న అర్జునునితో భగవానుడు ఇలా అన్నాడు. అర్జున, ఇంతటి క్లిష్ట సమయంలో నీకు ఇలాంటి పనికిరాని ఆలోచన ఎలా వచ్చిందయ్యా? ఇది కేవలం జీవితపు విలువ తెలియని వారు చేసే ఆలోచన. ఈ ఆలోచన అపకీర్తిని కలిగించేదే కానీ ఉన్నత లోకాలను చేర్చేది కాదు. పార్థ, నపుంసక మార్గాన్ని ఎంచుకోకు. నీలాంటి యోధుడికి అది తగదు. శత్రుభయంకర, క్షుద్రమైంది ఈ హృదయ దౌర్బల్యం. దీనిని అధిగమించి లే. శ్రీకృష్ణుడు ప్రేరేపించినప్పటికీ అర్జునునికుండే సందేహాలు అర్జునుడికి ఉన్నాయి. మధుసూదన, భీష్మ ద్రోణుల లాంటి పూజనీయుల్ని యుద్ధంలో బాణాలతో ఎలా ఎదుర్కోను? గురువులను, పెద్దలను చంపకపోవడమే ఉత్తమ ధర్మం కదా. లోభంతో వ్యవహరించినప్పటికీ వారందరూ పెద్దలే. వారందరినీ చంపి రక్త పంకిలమైన ఆ భోగాలను అనుభవించడం కంటే భిక్షమెత్తుకొని బతకడమే మంచిది కదా. యుద్ధం చేయడం శ్రేష్టమైందో చేయకపోవడం శ్రేష్టమైందో తెలియదు. యుద్ధంలో మనం వారిని జయిస్తామో మనల్ని వారు జయిస్తారో కూడా తెలియదు. ఏదీ తెలియని సందిగ్ధంలో నా ఆత్మీయులంతా ఎదురుగా యుద్ధరంగంలో నిలబడితే వారిని వధించి ఎలా జీవించను? కార్పణ్య దోషంతో సతమతమవుతున్నాను నేను. ధర్మమేదో అధర్మమేదో తెలియని మోహంలో కొట్టుమిట్టాడుతున్నాను. నాకు ఏ మార్గం శ్రేయస్కరమో నువ్వే నిర్దేశించు. నేను నీకు శిష్యుణ్ణి, శరణాగతుణ్ణి కృష్ణ. అర్జునుడు ఇంకా ఇలా అన్నాడు. ఈ దుఃఖం ఇంద్రియాలను శోషింపజేస్తుంది కృష్ణ. దీనిని పోగొట్టుకునే మార్గం కనిపించడం లేదు. సర్వసమృద్ధిగా శత్రురహితంగా ఉండే స్వర్గాన్ని చేతిలో పెట్టినా ఈ శోకం తీరేలా లేదు. ఇలా అంటూ నేను యుద్ధం చెయ్యను అని మౌనం వహించాడు అర్జునుడు. ఉభయ సేనల మధ్య శోకంతో రగిలిపోతూ మాట్లాడిన అర్జునుని మాటలను విన్నాడు కృష్ణుడు. చిరునవ్వుతో ఇలా అన్నాడు. దుఃఖించకూడని వాళ్ల కోసం దుఃఖిస్తూ తెలివిగా మాట్లాడుతున్నావు అర్జున. కానీ నిజంగా ఇవి తెలివైన మాటలు కావు. పండితులైన వారు జీవించిన వారి గురించి గాని మరణించిన వారి గురించి గాని దుఃఖించరు. అర్జున, నీవు నేను మాత్రమే కాదు, ఈ రాజులు కూడా గతంలో ఉన్నారు, ఇప్పుడు ఉన్నారు, ఇక ముందు ఉంటారు. వారు మనము లేని కాలమేదీ లేదు.
ఈ దేహాన్ని ధరించిన వానికి కౌమారము, యవ్వనము, వార్ధక్యము ఎలా వస్తాయో దేహాన్ని చాలించిన తర్వాత మరో దేహము అలాగే వస్తుంది. అందువల్ల ధీరుడెవడు నశించే దేహంపై మోహాన్ని పెంచుకోడు. కౌంతేయ, కాలక్రమంలో చలికాలము ఎండాకాలము వచ్చినట్టే సుఖదుఖాలు వస్తాయి. ఇంద్రియాల ద్వారా అనుభవించబడే సుఖదుఖాల గురించి అంతగా ఆరాటపడకు. సుఖదుఖాలను శీతోష్ణాలను సమంగా స్వీకరించే తితిక్ష స్థితికి చేరుకో. పురుషశ్రేష్ఠ, ఎవరినైతే సుఖదుఖాలు బాధించవో, ఎవరైతే సుఖదుఖాల్ని సమదృష్టితో చూస్తాడో అలాంటి ధీరుడే మోక్షానికి అర్హుడు. ఇంకా ఇలా అంటాడు శ్రీకృష్ణుడు, లేని దానికి ఉనికి లేదు, ఉన్నదాని ఉనికి పోదు. ఉన్నదేదో లేనిదేదో ఆ రెంటి తత్వాల్ని తెలుసుకున్నవాడే అసలైన జ్ఞాని. శరీరమంతా వ్యాపించి ఉన్న చైతన్యం అవినాశి, దానికి నాశనం లేదు. అలాంటి అవ్యయమైన ఆత్మను ఎవడూ నశింపజేయలేడు. ఈ దేహాలన్నీ నశించిపోయేవే. నాశరహితమైంది, పరిమితి లేనిది అయిన ఆత్మ మాత్రం ఎల్లప్పుడూ నిలిచే ఉంటుంది. నీతో సహా ఎవ్వరూ ఆత్మను నశింపజేయలేరు. ఎలాగూ క్షీణించిపోయే ఆ దేహాల భ్రాంతిని వదిలి యుద్ధం చేయాలి అర్జున. ఎవరైతే ఈ ఆత్మను చంపేదానిగానో చంపబడేదానిగానో భావిస్తారో వాళ్ళందరూ అజ్ఞానులే. ఆత్మ ఎవరినీ చంపదు, ఎవరి చేతిలోనూ చావదు. ఆత్మకు జనన మరణాలు లేవు. అది పుట్టదు, గిట్టదు. అది నిత్యము, శాశ్వతము, సార్వకాలికము. దేహం చనిపోయినా ఆత్మ చావదు. ఈ ఆత్మ నాశనము లేనిదని, నిత్యమైనదని, వృద్ధిక్షయాలు లేనిదని తెలుసుకున్న ఎవరైనా ఎవరిని చంపుతారు? ఎవరిని చంపిస్తారు? చంపితే పోయేది కేవలం అశాశ్వతమైన దేహం మాత్రమే అర్జున. చిరిగిపోయిన వస్త్రాలను విడిచిపెట్టి మనిషి కొత్త వస్త్రాలను ఎలా ధరిస్తాడో అలాగే జీర్ణమైన దేహాలను విడిచిపెట్టి కొత్త దేహాలను ధరిస్తుంది ఆత్మ. ఈ ఆత్మను శస్త్రాలు ఛేదింపలేవు, అగ్ని దహించలేదు, నీరు తడుపలేదు, గాలి ఆర్పలేదు. ఈ ఆత్మ ఛేదింపబడనిది, దహించబడనిది, తడుపుటకు వీలు కానిది, శోషింపజేయడానికి సాధ్యం కానిది. ఇది శాశ్వతమైంది, సర్వత్రా వ్యాపించగలిగేది, చలించనిది, సనాతనమైంది కూడా. ఈ ఆత్మ కనబడనిది, ఆలోచనకు అందనిది, వికారాలకు లోను కానిది. నీకేమైనా ఈ ఆత్మజ్ఞానం ఉంటే ఇలా శోకించవు. ఒకవేళ నీవు ఆత్మ కూడా శాశ్వతం కాదని భావిస్తానంటావేమో, ఆత్మ ఎల్లప్పుడూ పుడుతూ చస్తూ ఉంటుందని భావిస్తావేమో. అలా అయినా నీ శోకం అనవసరమే. ఎందుకంటే అశాశ్వతమైన వాటి గురించి విఘ్నుడు శోకింపడు. పుట్టిన వానికి గిట్టడం తప్పదు, గిట్టిన వానికి తిరిగి పుట్టడం కూడా తప్పదు. తప్పించుకోలేని జనన మరణాలను గురించి శోకించడం నీలాంటి వాడికి తగదు. జీవి పుట్టకముందు, మరణించిన తర్వాత కూడా ఆత్మ ఉంటుంది. జీవి దేహం పుట్టకముందు ఉండడు, మరణం తర్వాత ఉండడు. అలా మధ్యలో వచ్చి వెళ్ళిపోయే దేహం కోసం ఆరాటపడతావా నువ్వు? ఆత్మ ఆశ్చర్యకరమైందే.
ఈ ఆశ్చర్యాన్ని కొందరు చూస్తారు, కొందరు వర్ణిస్తారు, కొందరు వింటారు, ఎలాగో అర్థం చేసుకుంటారు, మరికొందరు ఏ విధంగానూ అర్థం చేసుకోరు. దేహంలో నివసించే ఆత్మ నిత్యమైంది, వధించడానికి సాధ్యం కానిది, అందరి దేహాల్లోనూ ఉంటుంది. అందువల్ల ఏ దేహాన్ని గురించి శోకించకు. అర్జున, క్షత్రియునిగా నీ ధర్మాన్ని అనుసరించేవాడిగా కూడా యుద్ధం చేయాలా వద్దా అనే సందేహం ఉండొద్దు నీకు. ధర్మ పరిరక్షణ కోసం యుద్ధం కంటే శ్రేయస్కరమైంది మరొకటి లేదు. ధర్మయుద్ధం అంటే క్షత్రియునికి తనంతట తానై ఎదురు వచ్చిన స్వర్గద్వారం. సంశయించకు. అలాంటి ధర్మయుద్ధాన్ని కూడా చేయకుండా ఉంటే స్వధర్మాన్ని కీర్తిని కూడా కోల్పోయి పాపాన్ని మూటగట్టుకుంటావు. అంతేకాదు, నీ ఈ అపకీర్తిని లోకులు తరతరాల వరకు చెప్పుకుంటారు. కీర్తిమంతునికి అపకీర్తే మరణం. నీవు యుద్ధం చేయకుంటే యుద్ధరంగం నుండి భయంతో పారిపోయావంటారు. సేనాధిపతుల్లో కూడా గౌరవం తగ్గి పలుచన అయిపోతావు అర్జున. నీ శత్రువులు నిన్ను గూర్చి అవాకులు చవాకులు మాట్లాడతారు, నీ సామర్థ్యాన్ని అవహేళన చేస్తారు. ఇంతకంటే పెద్ద శోకం మరొకటి ఉంటుందా? అర్జున, ఒకవేళ నువ్వు యుద్ధరంగంలో మరణిస్తే వీరస్వర్గం లభిస్తుంది, గెలిస్తే రాజ్యలక్ష్మి వరిస్తుంది. ఎలాగైనా నీకు ప్రయోజనమే. అందువల్ల కృతనిశ్చయునివై యుద్ధానికి సిద్ధం కా. సుఖదుఖాలను లాభనష్టాలను సమంగా చూస్తూ యుద్ధానికి సన్నద్ధునివికా అర్జున. అలాగైతే ఏ పాపము నిన్ను చేరదు. పార్థ, ఇంతవరకు నేను చెప్పినవన్నీ సాంఖ్యాన్ని అనుసరించి చెప్పినవే. ఈ విషయాల్నే ఫలాపేక్షరహితమైన కర్మరూపంలో వివరిస్తాను, విను. ఈ ప్రకారంగా ప్రవర్తిస్తే కర్మబంధం నుండి విముక్తుడివవుతావు అన్నాడు పరమాత్మ. సాంఖ్యయోగంలోని మిగతా విశేషాలు తరువాతి భాగంలో మాట్లాడుకుందాం. వీడియో కనుక మీకు నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. Gayathri Pavan Speaks. జై శ్రీరామ్.